నాది నాది. ఏయ్ ఏయ్
చాలమ్మా.
100 రూపాయలు అయితే ఎంతమంది వేసిందిలో నీకు డబ్బులు ఇవ్వద్దు.
ఈ మీకంతా 50లన్నా వేసారు, నాకు అది కూడా
నా నువ్వన్న రాన్నో సైకిల్ అయినా
రాండి లేసి.
అంత స్లో అయితే రాను.
ఏ 10 రూపాయలనే ఇలా మీ ఊరికి వస్తే ఆడబిడ్డలేనా?
పాపా మీ పేరేమి?
ఏమండి? హా మేరా నామ్
What is your name?
నాకు మేరీ నామండి రమ్మలా.
Yes, what is your రాజు?
ఏమండి మిమ్మల్ని చూస్తా అంటే ఎట్లుందో తెలిసిన?
ఎట్లుంది?
నడకలో కులము చిన్నపు అడుగులున్న మొనగాల, మేనిలో పసిడి వెన్న మెరుపులున్న చిన్నవా,
చిన్నవాడ
మెరుపులున్న చిన్నవాడ రా
వాని.
నేను లేపుకుంటున్నారా? రారా కోకిల తేరా రారా
రారా తేను రారా రంగేలి ప్రాయంబు నీవేను రప్ప.
చలిగాలి వీచేను నీ కోసమే, సైగా తెలిసేను. చలిగాలి వీచేను నీ కోసమే, నా చెవి సైగా తెలిసేను నీ కోసమే. మనసందుకో నా మరులందు
మనసందుకో నా మరలందుకో
మామగారాయుడా నీ
ఆహో రారా కోగిల.
పొదరిల్లు
ఆటాడవా సయ్యాటాడవా, నీ చూపుతో నన్ను వేటాడవా. రారా కోకిల తేను రారా దూరా, తంగేలి ప్రాయంబు నీవేనురా.
ఏమండి?
బా సుధీర్ సార్ అటు నుండి పట్టుకొచ్చినమ్మా నిన్ను, ఒంగోలు నుండి పట్టుకొచ్చినా.
50 ఉన్నాయి. మార్గాల్లో మీసాలే.
చిలకలూరుపేట చిన్నది. ఆహా వస్తున్నది ఒక రికార్డాయిస్తో మన అందరి హృదయాలు కొల్లగొడుతుంది. 50 రూపాయలు మాత్రమే. 50 రూపాయలు.
ఏంది
ఓన్లీ 50.
ఓన్కి 50 రూపాయలే. పాపా ఎందుకు నీ పేరేమి?
చూడండి, నా పేరండి, నా పేరండి, నా పేరు
అదేంటి నీకది
అట్లే చూడు డాడీ.
నీ డాడీ అదే పాపా
ఏమండి? How బేటా. ఆహా, నా పేరే సిల్లు అంటారు, నాకన్నా రూపావతి, ఈ సభలో ఎవ్వరు లేరు.
నా పేరే, నా పేరే, నీ పేరే, నీ పేరే.
మగవాళ్ళందరూ కింద కూర్చోండారు, పైకి నా పేరే నెత్తినావు.
ఇలా యాడ మగోళ్ళు మగోళ్ళు లేరురా?
ఆ వీడియో పోతాంది పైకి ఎత్తినావా?
అయ్యా ఏముందిలే కాసంత.
బాయ్ అది నిజమే, కరెక్ట్గా చెప్పింది.
ఏమండి ఏమండి, నా పేరండి లాసు పేసిల్లో
ఏం పాపా నీ పేరండి?
చూపే చిన్నల పైన నా కన్నే కన్నల పైన, చూపే చిన్నల పైన నా కన్ను
నా పేరే
యారు మీ మాకాల మీద నిందా?
జొన్న ఉంటుందేమోని.
లేదులే పాపా.
ఏమండి, నా పేరు ఈ ఊర్లో ఏమంటారు తెలిసిన? నన్ను ఈ ఊర్లో తూము సుందరి అంటారండి.
ఏమంటారు పాప? అవును, మెట్ట కొట్ల ఈ పని పేరు పెట్టినా.
ఎలా ఎవడు మీసాలు పుట్టిన బట్టాడు
మా ఆయన్ని చూడేమున్నాడా మేకాలు కుట్టుకొని ఆయన వెళ్ళిపోయి ఆ పక్కన.
ఎవరు? ఏమండి, నన్ను ఈ ఊర్లో అదులా సుందరి సుందరి సింధు అంటారండి.
అవును, తూము సుందర్ సింధు. నా పేరు ఏమంటారు తెలిసిన?
మా ఇంటి పేరు తూము, నా పేరు సుందరి.
నా పేరు గోటము, మా ఇంటి పేరు గుర్రప్ప. గోటము గుర్రప్ప.
ఎల్ది నీ గూట పట్ల
లోపలికి పదా,
ఎలా
ఇంటి పేరు చూపిస్తా.
ఎడవద్దండి, ఎల్ది చేతిలో పెట్టట్ల. ఏమండి ఏమండి,
పాపా, ఇంతకీ మళ్ళీ తర్వాత ఇంకేమన్నా పేరు పెట్టారా? అదే దాంతో
అదే పేరండి, నాకు ఇంకేం పేరు మార్చలా.
నువ్వేం పని చేస్తావా?
మా యజమాని డైలీ కొడతా అంటాడని సంపగింపేస్తాడని వద్దు అని పెట్టేసిరి.
మాట్లాడి మాట్లాడంటాము బాగా
అయ్ ఆ బట్ట పెళ్ళి అయిందేమ్రా నాకే, పెద్ద పాప అయిందనేమ్రా చూడట్లు ఒకసారి.
లేదు.
బుద్ధి మీద బుద్ధ
పెద్ద పాప అయిందా? పసిబిడ్డ, 6వ తరగతి.
ఏమండి, మా ఊరు ఏదో తెలిసిన అండి?
ఏ ఊరండి?
మాది గుత్తి బళ్ళారి దేశం గమలం మీదడరా.
బుద్ధి బల్లారి దేశ గూలం మేదానిరా బాబు గంగులం మేదానిరా.
గుత్తి బళ్ళారి దేశం గమలం మీదడరా.
బుద్ధి బల్లారి దేశ గూలం మేదానిరా బాబు గంగులం మేదానిరా. బల్లారి వేష బల్లారి వేష బల్లారి వేష బల్లారి వేష.
అయ్యా నేను ఎట్లా పడిపోతుంది?
ఏంటిదే మీనేలే మీనేలే.
పాపా ఏమైనా చేస్తామేమో.
ఏమండి
లేరే ఆకలి అవుతుందా?
సార్ 3 గంటలకు కట్టింది. 10 ఫోన్ల గంట. పాపా, ఓ పాపా, ఓ పాపా,
బాబు, ఏ బాబు, అయ్యా నా బట్ట బిడ్డ ఏమి?
నా తగలుతా ఇప్ప.
ఇప్పుడే ఎవరో ఫోన్ చేయండి, నువ్వు కానుకలు చేస్తావని.
ఏ బాబు, మాది గుత్తి అండి. ఎలా అంత సీన్లే, మాదే గుత్తి.
గుర్తు మాది యా గుర్తు చెప్ప.
అనంతపురం కాడ గుత్తి.
మాది ఏడ చిలకలు నేర్ప దగ్గర
ఏయ్, మేమెన్ని గుత్తులైనా మా గుంతలో దూరపోవాల్సిందే.
అట్లే సాయినీలే
మా లేకుండా మీ గుత్తికి మధ్య లేదాడా?
హలో
మరి మీ పుట్టినిల్లు
మా పుట్టినిల్లండి నవ్వురా బాలు బళ్ళారి
బాలో బళ్ళారి దేశం, బళ్ళారి దేశం, బాలో బళ్ళారి దేశం, మాదే పొట్లురా బాబు, మాది పోట్లురా, అదే పోట్లురా, అదే పోట్లురా, అదే పోట్లురా.
గంధబరి.
నువ్వు దబ్బానే.
ఏమండి బాలు బళ్ళారి దేశం, నాకేమో కడుపు కలిపోతుంది 50 అన్న వేయలేదు.
ఏమ్మా? బాలు బళ్ళారి దేశము
ఉండు, వాళ్ళు చేతిలో పట్టు.
రాండి అక్క,
అంత సీన్లే. 150 500 500.
లేదు రాండి సారు, మా సార్లే 100 రూపాయలు ఎక్కువ.
పాప, ఈ పాల్గొన్న పురపట్నం వెళ్తున్నటువంటి శిరోమణి శీలమకొండమ్మకు బాలు నొప్పులు అతి భారమై కానుపు చేయడానికి అతి శీఘ్రముగా మిమ్మల్ని పిలువనంపున్నామన్న మాట మీకు ఈ వార్త చేరవేయడానికి చోటుకు వచ్చాము తల్లి.
ఏమండి ఏమ్మా మా ఎన్న బండిన్నా.
నీ బండి
ఏమండి ఎక్కడ మీ అమ్మ?
అధారమును కొలువు తీరి ఉన్నది.
సరిపోదామండి.
ఓకే.
జనకాల మాటలలో జనగల పాటలలో ఈ లేక.